Hello friends, welcome back to my channel Malaysia lo Telugu Ammayi. రీసెంట్గా Batu Caves వెళ్ళాను అనమాట. చాలా చేంజ్ అయిపోయింది. అండ్ చూడండి, ఇక్కడ కుమారస్వామి పక్కన ఒక టెంపుల్ కట్టారు, అమ్మవారి టెంపుల్ ఇది. సో మనకి ఇదివరకు అటువైపు గణేష్ టెంపుల్ ఉంటుంది, ఇటువైపు ఏమో అమ్మవారి టెంపుల్ రీసెంట్గానే కట్టారు. అండ్ చూడండి లోపల ఎంత బాగుందో, చాలా బాగుంది. సో మీకు లోపల ఎలా ఉంటుంది అని చూపించడానికి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే రెస్టారెంట్స్ కూడా చాలా నీట్గా రెనోవేట్ చేశారు. అండ్ ఇదివరకు మీద కొంచెం బాగా ఆర్గనైజ్గా నీట్గా అనిపించింది అనమాట నాకు. సో తప్పకుండా మీరు విజిట్ చేయండి. అండ్ చూసారు కదా లోపల ఎంత బాగుందో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye, thanks for watching this video.